బాస్.
అన్నారు, చేసి. ఆ తర్వాత ఎంఎస్ రాజు గారు ఆట.
హ్మ్. ఇప్పుడు ఈ మధ్యలో సినిమాలు రెండు ఎందుకు పోయినాయి మీ మీ ఉద్దేశంలో?
యాక్చువల్గా శ్రీరాము సినిమాగా పోలేదు, మనసు మాట విందు పోయింది.
ఆహ్, శ్రీరామ్ సినిమా కాదండి, తర్వాత తీసిన సినిమా. మనసు మాట వినదానిలో బాసు, మనసు మాట వినదో బాసు ఎందుకు పోయినాయి?
బాసు యావరేజ్ అయింది. బాస్ నా దృష్టిలో బాస్ అప్పుడు జరిగింది ఏంటంటే, మేము రాసుకున్న స్క్రిప్టు, తీసిన స్క్రిప్ట్, సెకండ్ హాఫ్ టోటల్గా హీరో క్యారెక్టర్ చేంజ్ అయిపోయింది.
అది ఎట్లా?
మధ్యలో శ్రీరామ్ దాస్ ఫస్ట్ షెడ్యూల్ అయ్యాక శ్రీరామ్ దాస్ సెన్సేషనల్ హిట్ అయింది.
అవును.
నేను కన్ఫ్యూజ్ అయిపోయా.
హ్మ్.
అందులోనేమో చాలా సాత్వికమైన హీరో, నా దాంట్లో అసలు కఠినాత్ముడు.
హ్మ్.
అంటే మనం ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మీకు నాగేశ్వరరావు గారు ప్రేమ్ నగర్లో ఒక ఉదాత్తత ఉంటుంది, అందరూ లైక్ చేశారు. విచిత్ర బంధంలో ఆయన ఫస్ట్ సీన్లో వాణిశ్రీ గారిని రేప్ చేస్తాడు.
అవును.
అది ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ స్టిల్ అది హిట్ అయింది. అంత కాంట్రాస్ట్ ఉన్న క్యారెక్టర్ బాస్లో నాగార్జున గారు ఫస్ట్ రాసుకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రేయ కూడా లేదు అసలు.
హ్మ్.
అంటే కథలో శ్రేయ క్యారెక్టరు క్యారెక్టర్ ఒక సీన్లో డైలాగ్గా ఉంటుంది తప్ప మనిషిగా లేదు, ఫిజికల్గా లేదు.
హ్మ్.
అందుకని పూనం బాజ్వాని పెట్టాం.
హ్మ్.
ఫుల్ ఒక మాస్ ఎంటర్టైనర్, మన్మధుడికి మాస్ కలర్ అనమాట బాస్ ఒరిజినల్గా రాసింది.
ఓకే. హ్మ్.
శ్రీరామ్ రామ్దాస్ పెద్ద హిట్ అయింది అసలు, కల్ట్ క్లాసిక్. నా నేనే కొన్ని వేల సార్లు ఆ పాటలు వినేసి బిట్లు ఇంటర్లూడ్ మ్యూజిక్లతో సహా హమ్ హమ్ చేసేసి అంత బట్టి కొట్టేసాం.
హ్మ్.
అలాంటిది అది పెద్ద హిట్ అయ్యాక బాస్ ఫస్ట్ షెడ్యూల్ అయింది. దాన్ని రిలీ పోస్ట్ రిలీజ్ పబ్లిసిటీ ఇంటర్వ్యూలు అన్నీ మన సెట్లో జరుగుతుండేవి స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో.
హ్మ్. హ్మ్.
దాంతో చిన్న కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఎప్పుడైనా, అండ్ నా నాగార్జున గారి ట్రాక్ రికార్డులో ఎప్పుడైనా ఒక కల్ట్ క్లాసిక్ అన్నమయ్య కానీ శివ కానీ ఒక లెవెల్లో ఆయన యాక్సెప్ట్ చేశాక ఇమ్మీడియట్గా ఇంకొకలాగా ఆయన యాక్సెప్ట్ చేసిన రికార్డు లేదు. వెంట వెంటనే ఆయన్ని అంటే ఓన్ చేసుకుంటే అంత బలంగా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను భయపడ్డా, బాస్ తేడా అంటే ఎట్లా చేసినా కంపారిజన్ వస్తుంది, చిన్న సేఫ్ గేమ్ ఆడేస్తే సినిమా అట్లీస్ట్ ఆడవాళ్ళకి దగ్గరగా ఆయన ఆయన బాగా ఎక్కువ చేరువుగా ఉన్నారు, మనం ఎందుకు తెలియకుండా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామేమో అని డౌట్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
వచ్చి ఆ సెకండ్ ఆ కన్ఫ్యూజన్లో సెకండ్ హాఫ్ ఆయన కళ్ళమని నీళ్ళు పెట్టుకుని ఆ అమ్మాయి కోసం వస్తున్నా అని పాడి, ఇవన్నీ ఒరిజినల్ స్క్రిప్ట్లో లేకుండా మీకు ఇప్పుడు ఇవాళ యాటిట్యూడ్లో ఒక అజిత్ లాంటి క్యారెక్టర్ చేస్తే ఎట్లా ఉంటుందో అలా ఉండే.
హ్మ్. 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 హ్మ్.
Climax last shot last frame దాకా చీపో అంటాడు నయనతారని, అసలు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
ఒక ఫారెన్ డెలిగేట్స్ కాన్ఫరెన్స్లో ఈ అమ్మాయి పెళ్ళి అవుతుంటే కూడా అక్కడ కాన్ఫరెన్స్లో పదిహేను వందల కోట్లు బిజినెస్ మాట్లాడుతున్న ఒక డ- పరమ hard core male chauvinist business man ఎప్పుడైతే ఇంటర్వెల్ నుంచి స్లోగా మనము ఆ- ఆ క్యారెక్టర్ని అలా పీక్లోకి తీసుకెళ్ళి పడేసాం.
హ్మ్. హ్మ్.
దాంతో నేను అనుకున్నా, నాకు ప- అంటే ఎడిటింగ్ రూమ్ స్టేజ్లోనే డౌట్ వచ్చేసింది, ఎక్కడో చిన్న కన్ఫ్యూజన్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎడిట్ చేసేటప్పుడు మీకు తెలుసు కదా, ఇది పబ్లిక్ కోసమే, మీకు కాదు. సో మనం ఎక్కడైతే ఇది ఉంచుదామా అది వద్దా అని కన్ఫ్యూజ్ అవుతామో సినిమా తేడా అని అర్థం.
హ్మ్.
ప్రొడ్యూసర్లకి ఇంకొకలాగైనా చెప్తాము, ఆ, లేదా వాళ్ళ సలహా అయినా అడుగుతాము, అది ఎక్కడో తేడా కొట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా
అంటే ఈ డిఫరెన్స్ మీరే చేద్దాం అనుకున్నారా? ప్రొడ్యూసర్ అనుకున్నాడా? హీరో అనుకున్నారా? ఈ ఈ చేంజ్ అంతా?
యాక్చువల్గా ఆ కన్ఫ్యూజన్ హీరో, ప్రొడ్యూసరు, నాకు ముగ్గురికి ఉండింది. నాకు నేను నేను కొంచెం స్క్రిప్ట్ సైడే స్ట్రాంగ్ ఉండేవాడిని, నాకు తెలియదు కదా మనం అంటే జనరల్గా మార్పుకు మనం అంగీకరించం కదా. సో ఆయన అన్నాడు, నా వన్ ఆఫ్ the మీటింగ్స్లో నాగార్జున గారు కూడా అన్నారు, ఆ లేడీస్ అంటే వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు.
హ్మ్.
ఈవెన్ రామదాసు థియేటర్ ఫుట్ఫాల్ చూస్తే అసలు ఓ అని సెకండ్ హాఫ్లో ఆయన రాముల వారి కోసం పాట పాడుతుంటే ఆడవాళ్ళు విపరీతంగా ఏడుస్తున్నవి మేము స్వయంగా చూసాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాస్ కథ అంతా రామదాసు సెట్కి వెళ్ళే చెప్తూ డిస్కస్ చేసి వస్తుండేవాడిని.
హ్మ్.
సో అలా ఆయన ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు, వెంటనే ఈ క్యారెక్టర్ how they receive అన్నది డౌట్ ఉండింది అన్నారు.
హ్మ్. హ్మ్.
అది ఇంకా వెంటనే బలంగా పట్టేసుకుంది మనసులో. ఆయన సజెస్టివ్గానే చెప్పుకుంటారు, మనం అది సీరియస్గా తీసేసుకుని ఆ కన్విక్షన్ ఎప్పుడైతే పోతుందో అప్పుడే తేడా కొడుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ దానికి తోడు రిలీజ్ ఒకటి చాలా రాంగ్ టైం, స్టాలిన్ మీద వేయకుండా ఉండాల్సింది.
హ్మ్. స్టాలిన్ మీద డైరెక్టర్.
అది దాంతో అప్పుడు కూడా కొంచెం భయం ఉండింది. వన్ వీక్ గ్యాప్లోనే రెండు పెద్ద సినిమాలు ఇప్పట్లాగా లేదు లేదు కదా పరిస్థితి.
అవును.
సో రన్ ఉండేది సినిమాకి, ఆ రన్ మిస్ అవుతామని భయపడేవాళ్ళం.
అవును. హుహుహు.
అది అది నిజంగా.